నిరుపేద వికలాంగునికి బియ్యం, నిత్యావసర వస్తువులు, చికిత్సకి ఆర్థిక సహాయం నీడ అంద అందచేత తమ్ముడు ఏంపల్లి దినేష్ గౌడ్ పుట్టినరోజున అన్న దిలీప్ గౌడ్ పుణ్య కార్యక్రమం. ఎన్టీపీసీ ఆటో నగర్కి చెందిన శ్రీనివాస్కి భార్య, ఇద్దరు ఆడపిల్లలున్నారు. వికలాంగుడైన శ్రీనివాస్ ఇంటికి పరిమితమైనాడు. తన భార్య కూలి పని చేస్తూ కుటుంబానికి ఆసరాగా ఉంటోంది. ఇంట్లో తన పని తాను చేసుకునే శ్రీనివాస్ జారిపడడంతో భార్య కూడా ఇతన్ని చూసుకోవడానికి ఇంట్లో ఉంది. దీంతో కుటుంబ పోషణ భారంగా ఉందని, దీనికి తోడు చికిత్సకు కూడా డబ్బులు కావాలి. దీంతో ఆటో నగర్కి చెందిన శేఖర్ సమాచారం అందించారు. దీంతో నీడా అధ్యక్షులు పల్చెల్ల రమేష్ ఈ రోజు ఏంపల్లి దినేష్ గౌడ్ పుట్టినరోజు దిలీప్ గౌడ్ గారికి సహాయం, బియ్యం, నిత్యావసర వస్తువులు, చికిత్సకి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఇక ముందు వీలున్నప్పుడు తప్పక సహాయం చేస్తానని తెలిపారు. ఇంకా కార్యక్రమంలో నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, అంబేద్కర్, ఎన్టీపీసీ సంఘం నాయకులు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీపీసీ ఆటోనగర్కు చెందిన ఎల్లవేని శ్రీనివాస్ తను పోలియోతో బాధపడుతున్నాడు, వికలాంగుడు. కానీ ఆ ఇంట్లో బాత్రూంలో జారిపడి ఇప్పుడు అదే కాలు ఫ్రాక్చర్ అయింది. సో తను భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమె కూలి పని చేస్తేనే గడిచే కుటుంబం ఇది. మన దృష్టికి శేఖర్ ఇక్కడ ఆటో నగర్ తను చెప్పిన వెంటనే మాకు స్పందించి ఈరోజు ఆ, మిత్రుడి పుట్టినరోజు సందర్భంగా శేఖర్కి, ఆ, ఈ శ్రీనివాస్కి నిత్యావసర వస్తువులు, బియ్యం, తర్వాత కొంత ఆర్థిక సాయం చేయడం జరిగిందని చికిత్స కోసం. ఇక ముందు కూడా ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా శ్రీనివాస్ కుటుంబానికి సాయం చేస్తామని, అలాగే చుట్టుపక్కల ఎవరు ఉన్నా కూడా శ్రీనివాస్ తెలిసిన వారు ఉంటే తప్పకుండా శ్రీనివాస్ కుటుంబానికి సహాయం.